సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని మున్సిపల్ పట్టణాల్లో ర్యాలీలు అలాగే ధర్నాలు సిఐటియు ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన వెంకటగిరి పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో ఇక్కడ మనం ర్యాలీ పట్టణ పురవీధుల్లో ర్యాలీ జరిపాం. అలాగే వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినటువంటి సందర్భంగా ఈ నెల 12వ తేదీన తల్లికి వందనం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ తల్లికి వందనంకి సంబంధించి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి, వీళ్ళకి వాళ్ళ యొక్క ఖాతాల, తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు పడలేదు. కాబట్టి తల్లికి వందనం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకు కూడా వర్తించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు వారి తల్లుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఎన్నికలకు ముందు టీడీపీ కూటమి ప్రభుత్వం ఏం చెప్పి అధికారంలోకి వచ్చిందంటే, మేము అధికారంలోకి వస్తే 25,000 రూపాయలు వేతనం తీసుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మేము అమలు చేసేటటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి ఆనాడు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి పరిస్థితి. తీరా ఎన్నికలు అయిపోయి అధికారం లేక ఇవన్నీ కూడా ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ మనకు వర్తింపు చేస్తారు, అలాగే మనల్ని పర్మనెంట్ చేస్తారనేటటువంటి నమ్మకంతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఈ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఇంకా తదితర కార్మిక వర్గం అంతా కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత 25,000 రూపాయలు ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు వర్తిస్తామని చెప్పి ఆ రోజు చెప్పి ఈ రోజు మాట మార్చినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. పట్టణాల్లో 12,000 రూపాయల ఆదాయం ఉంటేనే ఈ సంక్షేమ పథకాలు వర్తిస్తాయి. అలాగే గ్రామాల్లో 10,000 రూపాయలు 10,000కి లోపల ఉంటేనే ఈ సంక్షేమ పథకాలు వర్తిస్తాయని చెప్పేసి ఆదాయ పరిమితిని పెట్టి వీళ్ళకి తీవ్ర నష్టం చేసినటువంటి పరిస్థితి, ఇబ్బంది కలిగించినటువంటి పరిస్థితి, తల్లికి వందనం అమౌంట్ని వీళ్ళకి ఎగనామం పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, చెప్పేది ఏంటంటే, మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం 25,000 వేతనం లోపల ఉండే వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు వర్తింప చేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఈ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకైతేనేమి, ఇంజనీరింగ్ కార్మికులకైతేనేమి వీళ్ళందరికీ కూడా తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు జమ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేదంటే సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రధానంగా గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఎవరూ చేయలేనటువంటి పనిని ఈరోజు చేస్తూ ఉన్నారు. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఉన్నారు. అందరూ పట్టణంలో అందరూ నిద్రలేసేసరికి వీళ్ళు పారిశుద్ధ్య కార్మికులు పట్టణాన్ని చాలా అందంగా, శుభ్రంగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. ప్రజలకి సేవలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సేవ చేసేటటువంటి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకైతేనేమి, వివిధ రకాల సేవలు చేసేటటువంటి ఇంజనీరింగ్ కార్మికులకైతేనేమి ఈ తల్లికి వందనం వేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పేసి ఆ రోజు ఇచ్చినటువంటి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పి, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ జీవో నెంబరు 26 ప్రకారం ఈ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క తల్లికి వందనం వర్తింపు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. తల్లికి వందనంలో ఆదాయ పరిమితి అనేది 300 యూనిట్లు దాటుంటే వాళ్ళకు వర్తించదని చెప్పారు. ఈ పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా 300 యూనిట్లు వాడేటటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి అట్లాగే రాష్ట్ర స్థాయి కమిషనర్ అండ్ డైరెక్టర్ గారి నుంచి కూడా అన్ని మున్సిపల్ కమిషనర్లకి ఈ సర్క్యులర్లు రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ తల్లికి వందనం వర్తింపు చేయమని చెప్పేసి డిఎంఏ గారి నుంచి కూడా సర్క్యులర్ రావడం జరిగింది. కాబట్టి ఆ సర్క్యులర్ ప్రకారంగా ఈ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు వీళ్ళందరికీ కూడా తల్లికి వందనం వర్తింపు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రేపు 19వ తేదీ ఈ తల్లికి వందనం వీళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయాలి. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు వీళ్ళందరికీ కూడా తల్లికి వందనం అమౌంట్ పడాలి. లేదంటే రేపటి నుంచే ఈరోజు ర్యాలీలు.